చెక్ మనము చేతికి ఇచ్చేటప్పుడు chandrababu naidu గారిని మరి ఇంకొకసారి కోరడం జరిగింది, దయచేసి మీరు పత్తికొండ మర్చిపోకండి, మీరు కంపల్సరీ రావాలా అంటే సార్ ఆ మాటకి ఎస్ నేను పత్తికొండకు వస్తానని చెప్పి రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్. మరి మనకి పుచ్చకాయలమాడ గ్రామంకి మన కాసిం స్వామి ఎలానో మన సాంబశివరెడ్డి గారు కూడా అలానే అని చెప్పి నేను ఎప్పుడూ ఆలోచిస్తాను నన్ను. మరి ఏ గవర్నమెంట్ లేకపోయినా కానీ ఏమి లేకపోయినా కానీ మన ఊర్లో చాలా ప్రశాంతత మెయింటైన్ చేసుకుంటా, ప్రతి ఒక్క కులానికి సమన్యాయం చేసుకుంటా, పెద్ద మనిషిగా ఉండి ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని ఒక ఆశతో ఆయన ఏదైతే చేస్తున్నారో ఆయనకి రెండు చేతులు ఎత్తి నమస్కారాలు చెప్తూ, మరి మన పత్తికొండ నియోజకవర్గం వచ్చే లోపల అక్కడ ఎక్కడనో వెల్దుర్తిలో బుక్కాపురం కాడ నుంచి ఇక్కడ మద్దికెర దాకా 140 కిలోమీటర్ల ఎడల్పులో మన పత్తికొండ ఉంది. మరి ఈ 140 కిలోమీటర్ల వెడల్పులో 80 కిలోమీటర్లు హంద్రినేవా కాలువ మన పత్తికొండ నుంచి పోతుంది. అదే ఆలోచించి ఆ రోజు పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు, కె కృష్ణమూర్తి గారు సీఎంగా ఉన్నప్పుడు chandrababu naidu గారితో అడిగి 260 కోట్లతో ఏదైతే ప్రాజెక్ట్ 68 చెరువులు నింపాలనుకుని స్టార్ట్ చేశామో అది మన కాలంలోనే 70% మనం కంప్లీట్ చేసుకున్నాం. కానీ గత 5 ఏళ్ళలో వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఒక రూపాయి పని ఏమన్నా జరిగిందా? మీరందరూ కూడా చెప్పాలా, జరిగిందా? మరి ఏమి పని జరగకుండానే అప్పుడు ఉన్న జగన్నాథుడిని తీసుకుని వచ్చి బటన్లు ఒత్తిచ్చి ఉన్న వర్క్ మనం ఏదైతే చేశామో ఆ వర్క్ కూడా గబ్బు లేపినారా లేదా? మరి ఇట్లాంటివన్నీ కూడా చెడ్డ చెడ్డ పనులు చేసుకుంటా ఇక్కడ మన పత్తికొండ నియోజకవర్గంలో గంజాయి అనేది ఎప్పుడు వినలేదు మనం. అట్లాంటిది గంజాయి కూడా తీసుకొని వచ్చి ఇక్కడ పిల్లలకి అలవాటు చేయడం నేడుస్తున్నారు. మరి చాలా చెడ్డ చెడ్డ పనులు చేశారు. అవన్నీ కూడా పోలీస్ వాళ్ళని పెట్టుకొని మనం ఎప్పటికెప్పుడు మనము లా అండ్ ఆర్డర్ వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు అరికట్టుకుంటా, ప్రతి ఒక్క చోట దొంగ మందు ఎక్కడైతే అమ్ముతున్నారో అవి అరికట్టుకుంటా, ప్రతి ఒక్క చోట లా అండ్ ఆర్డర్ తీసుకొని రావాలని చెప్పి ఏదైతే ఆశతో చేసుకుంటున్నామో పనులు అవి కరెక్ట్గా సాగుతున్నాయి. మననే మన డిఎస్పీ గారికి కూడా ఎస్పీ గారు పథకం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ 80 కిలోమీటర్ల హంద్రినేవా ఏదైతే మన కాన్స్టిట్యున్సీలో పారుతుందో ఆ హంద్రినేవా నుంచి ఆ రోజు మీరు ఇచ్చిన ప్రాజెక్టు వలన ఒక 28,000 ఎకరాలు మనము ఒక ఆయకట్టు ఫామ్ చేశాం. అదేవిధంగా మా కాడ 4 లిఫ్ట్లు ఉన్నాయి సార్. ఇక్కడ ఆ 4 లిఫ్ట్లు కాడ ఒక్కొక్క లిఫ్ట్ కాడ ఒక స్లూయిస్ గేట్, ఎక్కువ ఖర్చు కూడా కాదు, ఒక 6 కోట్ల నుంచి 7 కోట్ల దాకా ఖర్చు పెట్టుకొని స్లూయిస్ గేట్ ఒకటి ఓపెన్ చేస్తే ఒక్కొక్క స్లూయిస్ గేట్ కాడ నుంచి ఒక 6,000 ఎకరాల దాకా అధికం ఆయకట్టు మేము ప్రిపేర్ చేసుకోగలుగుతాం సార్. చాలా సింపుల్ ప్రాజెక్ట్. దీనిపైన గ్రావిటీ పైన దృష్టి పెట్టుకొని లిఫ్ట్లు ఎక్కువ పెట్టుకోకుండా గవర్నమెంట్ కూడా తక్కువ ఖర్చు అయ్యే పనులే మేము ఆలోచించుకొని చేస్తున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ ఉన్న గ్రామస్తులు ప్లస్ పత్తికొండ వాసులందరూ కూడా ఒకటే ఒక ఆశ ఎప్పుడు ఉండేది సార్, పాలిటెక్నిక్ కాలేజ్ కావాలని చెప్పి. ఆ పాలిటెక్నిక్ కాలేజ్ వస్తే మీరు చెప్పినట్ల ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఒక స్కిల్ నేర్చుకుంటారు. ఆ స్కిల్ నేర్చుకొని ఇక్కడ పత్తికొండకు సర్వీస్ చేస్తారు, లేకపోతే మన విజయవాడ మొత్తం ఆంధ్రాకి కూడా సర్వీస్ చేసే ఆప్షన్ మీరు ఇవ్వాలా సార్ మాకు. అదేవిధంగా అక్కడ 2 మండలాలు ఉన్నాయి హైవేకి, కృష్ణగిరి, వెల్దుర్తి, అక్కడ కూడా ఒక డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయాలా సార్. ఆ డిగ్రీ కాలేజ్ కోసం ఒక 5 ఎకరాలు మా తరఫు నుంచి కూడా మేము డొనేట్ చేస్తామని చెప్పి సభాపూర్వకంగా చెప్తున్నాం సార్. అదేవిధంగా రాబోయే కాలంలో మీరు నాకు ఛాన్స్ ఇచ్చారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. నాకు మా నాన్నగారు, మా బాబాయ్ గారు, మా తాతగారు సేవ చేసిన ప్రాంతానికి నాకు కూడా సేవ చేసే అవకాశం మీరు కలిగించారు. మరి మీ నమ్మకం వమ్ము చేయకుండా 100%గా మీ అడుగుజాడలో నడుచుకుంటా 100%గా మీ సాటిస్ఫాక్షన్గా ప్లస్ ప్రజల సాటిస్ఫాక్షన్గా పనిచేస్తూ మీ మొప్పు ప్లస్ మన ప్రజల అందరూ ఒప్పుకునేటట్ల పని చేసుకుంటా, అందుకోసమే మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu naidu. ఎంపీ గారు.
బ్రీఫ్గా.
సభకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కర్నూలు పార్లమెంట్లోని పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలమడకు వచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలందరి తరఫున నేను పాదాభివందనం చేస్తున్నాను. అలాగే వేదిక మీద ఆసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ అయినటువంటి కె కృష్ణమూర్తి అన్న గారికి, మంత్రివర్యులైనటువంటి భరత్ అన్న గారికి, శ్యాంబాబు అన్న గారికి, అలాగే వేదిక మీద ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. నేను ముఖ్యంగా కర్నూలు పార్లమెంట్ గురించి రెండు విషయాలు చెప్పాలనుకున్నాను సార్. తమరికి వాస్తవంగా ఎలక్షన్ పర్వం, ప్రచార పర్వం భాగంగా కూడా మనం చాలా చాలా చెప్పాం సార్. మా కర్నూలు ప్రాంతం పార్లమెంట్లో గల 25 పార్లమెంట్ల గల అత్యంత వెనుకబడిన పార్లమెంట్ మా కర్నూలు అని చెప్పేసి చాలా చెప్తున్నాను సార్. అందులో భాగంగా మాకు మొట్టమొదట కావాల్సింది సార్, కర్నూలు నుంచి బళ్ళారి వరకు నేషనల్ హైవే కావాలి సార్. 7 అసెంబ్లీలు ముడిపడినాయి సార్. దానికి 7 అసెంబ్లీల ప్రజలు చాలా చాలా దారుణంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు సార్. 7 అసెంబ్లీలకు ముడిపడింది సార్. అది ఒక్క హైవే ప్రాజెక్ట్ మాకు దయచేసి R&B నుంచి నేషనల్ హైవే కన్వర్ట్ చేయండి సార్. ఒకటి. సెకండ్ ఆప్షన్ వచ్చేసి పత్తికొండ గురించి శ్యాంబాబు గారు చాలా చక్కగా చెప్పారు. ఆలూరుకి వచ్చేసి వేదవతి ప్రాజెక్ట్ సార్. మన గవర్నమెంట్లో 8 టీఎంసీలు తెస్తే గత గవర్నమెంట్ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి 3 టీఎంసీలకు పడేసి ఒక్క ఇంచు కూడా ఒక సెంటీమీటర్ పని జరగలేదు సార్. వేదవతి ప్రాజెక్ట్ అనేది మా కల సార్ ఈ కర్నూలు ప్రజల యొక్క. కాబట్టి గుండ్రేవులు అయితేనేమి, ఆర్డీఎస్ నటుకల్ ఈ ఇరిగేషన్ పరంగా ఈ 3 చేసి మాకు నేషనల్ హైవే ప్రాజెక్టును శాంక్షన్ చేస్తే వాస్తవంగా ఈ సభాముఖంగా కూడా మాకు నేషనల్ హైవే ప్రాజెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా చేయాలి సార్. ఎందుకంటే R&B road చాలా దారుణంగా ఉంది సార్ వాస్తవంగా ఇరిగేషన్ విషయంలో ఇది సార్.
సార్ ఎడ్యుకేషన్ పరంగా వచ్చేసి మైగ్రేషన్ ఎక్కువ సార్. ఇక్కడ 2,50,000 మంది వలస వెళ్ళిపోతున్నారు సార్. ప్రతి జిల్లాతో మాకు సంబంధం లేకుండా ఇక్కడ SC ST BC hostels double ఇవ్వాలి సార్ మాకు. ఎందుకంటే చాలామంది వలస వెళ్ళిపోతున్నారు సార్. హాస్టల్లో సీట్లు లేక వాళ్ళ పిల్లలను విద్యార్థుల్ని చదువు మానిపించేసి వాళ్ళతో పాటు వలస తీసుకుపోతున్నారు సార్ ఇక్కడ. కాబట్టి మైనార్టీ హాస్టల్స్ అయితేనేమి, బీసీ హాస్టల్ అయితేనేమి, దీనిలో సపరేట్ కోట వేయాలి సార్. మా జిల్లా వరకు ఎట్టి పరిస్థితుల్లో విద్యాపరంగా చేస్తే వీళ్ళంతా చదువుకుని పిల్లలంతా కొంచెం తెలియపరాయి. ఆ తర్వాత జిల్లా మార్పు చెందాలంటే విద్యాపరంగా మాకు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకొని మీరు ఎడ్యుకేషన్ విషయంలో మార్పు చేయాలి సార్. మేము ఎందుకంటే సభాముఖంగా నేను ఎడ్యుకేషన్ విషయం అయితేనే, హైవే విషయం అయితేనే, ఇరిగేషన్ ఈ మూడు ప్రార్థిస్తున్నాను సార్. మీరు తమరు తప్పకుండా ముఖ్యమంత్రి స్థానంలో వచ్చారు కాబట్టి ఖచ్చితంగా మాకు గట్టి హామీ చేయండి సార్ ఇక్కడ నుంచి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను సార్. నమస్కారం సార్.
ధన్యవాదాలు గౌరవ పార్లమెంట్ సభ్యుల వారికి. ఇప్పుడు పరిశ్రమల శాఖ మాత్యులు శ్రీ టీజీ భరత్ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు చంద్రబాబు గారు, అమ్మ మనం అందరము ఎంతో వరం చేసిండాలమ్మా సార్ లాంటి లీడర్ మనకు రావడం. నిజం చెప్తున్నా, ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళల్లో లాస్ట్లో వెంటిలేటర్ పైన ఉండే ఆ గవర్నమెంట్ కానీ కొనసాగిందంటే కథం, ఇంకా అంత ఆక్షన్ అయిపోయేది ఆంధ్రప్రదేశ్. సో వరం ఇచ్చినట్లు దేవుడు సార్ని మనకి చీఫ్ మినిస్టర్గా చేయడం అనేది నిజంగా ఒక పెద్ద వరం అది. సార్ నేను లాస్ట్ 2 పెన్షన్ స్కీమ్స్ నేను పంచలేకపోయినాను సార్. అప్పుడు ఈరోజు పొద్దున్న పైన వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఎంత అంటే ఇంకా చెప్పలేం సార్. అది they are very happy sir. ఈరోజు పెన్షన్ 3,000 నుంచి 4,000 పెన్షన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా అంటే వాళ్ళు ఏదో చెప్పిండే మాట తప్పేసి ఒక్కొక్కసారి విడుదల వారిగా చేయడం జరిగింది పాత గవర్నమెంట్. బట్ అట్లా కాకుండా మనం ఇమీడియట్గా 3,000 to 4,000 చేయడం అనేది వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. అదే కాకుండా అన్నా క్యాంటీన్లు కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సో ఇది నెవర్ ఎవర్ సార్, ఈ రెండు థింగ్స్ గ్రేట్ స్కీమ్ సార్ మన గవర్నమెంట్కి. సో నిజంగా ప్రత్యేకించి మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. అలాగే మన శ్యామ్ గారు last time tomato processing unit గురించి ఇక్కడ చెప్పినారు సార్. అది ఓన్లీ కొద్దిగా ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది సార్, దాని డబ్బులు కూడా అంత శాంక్షన్ అయింది సార్. 12 క్రోర్స్తో ఉంది. ఖచ్చితంగా నెక్స్ట్ 6 మంత్స్లో టమాటో ప్రాసెసింగ్ నా శాఖలో ఉంది కాబట్టి అది కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి నేను మాట హామీ ఇస్తున్నాను సార్ మా తరఫున. అలాగే పెన్షన్స్ కూడా మీకు తెలుసు సార్, మా స్టేట్లో కర్నూలు డిస్ట్రిక్ట్ టాప్లో నిలిచింది. మా కలెక్టర్ గారు చాలాసార్లు చెప్తున్నారు, మీరు ఎప్పుడు చెప్తుంటారు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ థింగ్స్ కూడా, అంటే తొందరగా పనులు కూడా కావడం చాలా ఇంపార్టెంట్. అధికారులకు కూడా సార్ ఎప్పుడు ఆదేశాలు ఇస్తుంటారు తొందరగా చేయాలా పనులు అని చెప్పి. అట్లా మా డిస్ట్రిక్ట్ టాప్లో ఉంది సార్ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో కూడా. నిజంగా ఇట్లాంటివన్నీ కూడా కలిసికట్టుగా మా ఎమ్మెల్యేస్ ఇక్కడ అఫీషియల్స్తో కూడా కట్టుగా కలిసి చేసుకుంటాం సార్. అలాగే పెద్దలు కె కృష్ణమూర్తి గారు, శ్యాంబాబు గారు, ఇంకా పెద్దలు మన ఎంపీ గారు అందరూ ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you sir. జై హింద్.